రామగుండంలో ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలని కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడిని కలిశారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. రామగుండం ప్రాంతంలో ఎయిర్పోర్టు ఏర్పాటు ద్వారా ఈ పారిశ్రామిక ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని తెలియజేశారు. రామగుండం ఏరియాలో కొత్తగా ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉందని, తద్వారా ఈ ప్రాంత యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని, ఇప్పటికే రామగుండంలో NTPC, Basantnagar, Kesoram cement factory, RFCL, గోదావరిఖనిలో సింగరేణి coal మైన్స్తో పాటు అనేక సహజ వనరులు అందుబాటులో ఉన్నాయని, ఇక ఎయిర్పోర్ట్తో వీటికి సంబంధించినటువంటి కొత్త పరిశ్రమలు విస్తారమైన అవకాశాలు ఉన్నాయని తెలియజేశారు. రామగుండంలో ఉత్తర దక్షిణ రాష్ట్రాలకు చెందిన వేలాది మంది ప్రజలు స్థిరపడ్డారని, వ్యాపారం, వాణిజ్యం, ఉన్నత చదువుల కోసం మెరుగైన రవాణా వ్యవస్థను కోరుకుంటున్నారని కేంద్ర మంత్రి దృష్టికి సందర్భంగా తీసుకెళ్లారు.